Hello friends, welcome back to our channel. హమాస్ ఇజ్రాయెల్ మధ్య మరోసారి యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. శనివారంలోగా ఇజ్రాయెల్ బందీలను విడుదల చేయాలని అమెరికా ఇజ్రాయెల్ అల్టిమేటం విధించింది. లేదంటే పరిస్థితులు మరింత తీవ్రంగా ఉంటాయని వార్నింగ్ ఇచ్చాయి. అమెరికా ఇజ్రాయెల్ బెదిరింపులకు తలొగ్గేదే లేదని హమాస్ అంటోంది. ఈ నేపథ్యంలో మరోసారి తీవ్ర ఉద్రిక్తతలు నెలకొనే పరిస్థితులు దాపురిస్తున్నాయి. ఇప్పటికే ఇజ్రాయెల్ తన సైన్యానికి పిలుపునిచ్చింది. యుద్ధానికి సిద్ధంగా ఉండాలని కోరింది. ఈ నేపథ్యంలో మరోసారి హమాస్ ఇజ్రాయెల్ మధ్య మరో భీకర పోరు తప్పదని తెలుస్తోంది. జనవరి 19 నుంచి హమాస్ ఇజ్రాయెల్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం జరుగుతోంది. హమాస్ ఇజ్రాయెల్ బందీలను విడుదల చేస్తోంది. అలాగే ఇజ్రాయెల్ కూడా పాలస్తీనా ఖైదీలను విడుదల చేస్తోంది. అయితే ఇజ్రాయెల్ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తోందని, ఇలాగైతే బందీలను విడుదల చేసే ప్రసక్తే లేదని హమాస్ హెచ్చరించింది. దీంతో మరోసారి రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. హమాస్ వ్యాఖ్యలపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ స్పందిస్తూ శనివారం మధ్యాహ్నం 12 గంటల్లోపు మొత్తం ఇజ్రాయెల్ బందీలందరినీ విడుదల చేయాలని, లేదంటే నరకం చూస్తారని హెచ్చరించారు. ఇజ్రాయెల్ రక్షణ మంత్రి కాజ్ కూడా చేశారు. బందీలు విడుదల చేయకపోతే గతంలో కంటే తీవ్ర పరిణామాలుంటాయని ఇజ్రాయెల్ వార్నింగ్ ఇచ్చింది. అయితే అమెరికా ఇజ్రాయెల్ హెచ్చరికలను హమాస్ తోసిపుచ్చింది. ఒప్పందం ప్రకారమే బందీలను విడుదల చేస్తాం, కానీ ఒకేసారి విడుదల చేయబోమని స్పష్టం చేసింది. ఒప్పందం ప్రకారం ఈ శనివారం ముగ్గురు బందీలను విడుదల చేస్తామని ప్రకటించింది. ఇక తాజా పరిణామాల నేపథ్యంలో ఈజిప్ట్, ఖతార్ అత్యవసర మధ్యవర్తిత్వ ప్రయత్నాలు ముమ్మరం చేసింది. పాలస్తీనా సమస్యలపై అరబ్ శిఖరాగ్ర సమావేశాన్ని ఈజిప్ట్ ఏర్పాటు చేసింది. గాజా, పశ్చిమాసియా ఉద్రిక్తతలు, ట్రంప్ వ్యాఖ్యలపై చర్చించనున్నారు. చేసుకుంటామని ట్రంప్ ప్రకటించారు. పాలస్తీనా వాసుల్ని జోర్డాన్, ఈజిప్టుకు పంపిస్తామని వెల్లడించారు. ఈ వ్యాఖ్యలను అరబ్ దేశాలు ఖండిస్తున్నాయి. చైనా కూడా స్పందిస్తూ గాజా పాలస్తీనియన్లదే అని వ్యాఖ్యానించింది. తాజా ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో అరబ్ శిఖరాగ్ర సమావేశంలో ఏ నిర్ణయం తీసుకుంటారో చూడాలి మరి. 2023 అక్టోబర్ 7న హమాస్ ఇజ్రాయెల్పై దాడి చేసి 250 మందిని గాజాలోకి బందీలుగా తీసుకువెళ్లిపోయారు. అప్పటి నుంచి ఇజ్రాయెల్ ప్రతీకారంతో రగిలిపోతోంది. ఐడిఎఫ్ దళాలను చేసిన దాడుల్లో వందలాది మంది పాలస్తీనియన్లు ప్రాణాలు కోల్పోయారు. ఇప్పుడిప్పుడే పరిస్థితులు సద్దుమణుగుతున్నాయనుకుంటున్న సమయంలో మరోసారి తీవ్రతరమయ్యాయి. ఏం కాబోతుందో చూడాలి. ఇదిలా ఉంటే వాస్తవాధీన రేఖ వద్ద భారత చైనా దళాల ఉపసంహరణపై విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ మాట్లాడారు. ఈ చర్య ద్వైపాక్షిక సంబంధాల మెరుగుదలతో పాటుగా ఇతర మార్గాలను కూడా ఉపయోగకరమన్నారు. భారతీయ కమ్యూనిటీతో జరిగిన ముఖాముఖిలో జయశంకర్ ఐరోపా, పశ్చిమాసియాలో జరుగుతున్న భీకర యుద్ధం గురించి మాట్లాడారు. యుక్రెయిన్, రష్యా, ఇజ్రాయెల్, హమాస్ వివాదాన్ని అడ్డుకునేందుకు భారత్ ప్రయత్నిస్తోందన్నారు. ప్రయత్నంలో మరిన్ని దేశాలు ముందుకు రావాలని, ఎందుకంటే ఇది ప్రపంచంలోని ఇతర దేశాలకు కూడా మంచిది కాదన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.